తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు సూర్యాపేట కావచ్చు, నల్గొండలో భారీ వర్షాలు కురిసినట్లయితే మనకు సమాచారం అవుతుంది. అయితే వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, ఎలాంటి వర్షాలు కురుస్తాయో మనతో చెప్పడానికి Hyderabad వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు ఉన్నారు. సో రాబోయే రోజుల్లో ఎలాంటి వర్షపాతాలు నమోదవుతాయి, ఆ టెంపరేచర్ ఎలా ఉండబోతుంది ఆయన తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, చూస్తున్నాం కదా మనం ఏంటంటే నిన్న కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసాయి. సో రాబోయే రోజుల్లో ఎట్లా ఉండబోతుంది వాతావరణం?
మనకి నిన్న ఉదయం ఇక్కడ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మనకి అల్పపీడనం ఏర్పడింది. ఈ అల్పపీడనం ఈరోజు మరికొంత బలపడి ఈ తీరానికి దగ్గరగా జరిగింది. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఇది తూర్పు కోస్తా తీరం, అలాగే మనకి దక్షిణ ఒరిస్సా తీరం, ఈ రెండింటి మధ్యలో తీరాన్ని దాటి ఇలా వాయువ్య దిశలో పయనించే అవకాశం ఉంటుంది. అట్లాగే మనకి ఈ ఋతుపవన ద్రోణి కూడా దీని ప్రభావంతో కిందకి దిగిపోయి ప్రస్తుతం ఈ ఈ అల్పపీడన ప్రాంతానికి కనెక్ట్ అయింది. అలాగే మరొక trough trough of low pressure అల్ప అల్పపీడనం సారీ ద్రోణి మనకి ఈ నార్త్ ఈస్ట్ అరేబియన్ సీ ప్రాంతం నుండి తెలంగాణ మీదుగా వచ్చి దీనికి కనెక్ట్ అయింది, ఈ అల్పపీడనం దగ్గర కనెక్ట్ అయింది. వీటన్నిటి ప్రభావం వల్ల మనకి తెలంగాణలో రాగల మూడు నాలుగు రోజులు కూడా విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉంది. ఈరోజు రేపు మనం కొన్ని జిల్లాల్లో ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్టయితే మనకి నార్త్ తెలంగాణలోని నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల్, మంచిర్యాల్, పెద్దపల్లి, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, మహబూబాబాద్ ఈ జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్. అంటే ఈ జిల్లాల్లో ఒక రెండు మూడు చోట్ల పన్నెండు నుంచి పంతొమ్మిది పంతొమ్మిది సెంటీమీటర్ల మధ్యలో రెయిన్ పడే అవకాశం ఉంది. మిగిలిన జిల్లాలో ఐదు నుంచి ప ఎనిమిది సెంటీమీటర్లు, ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల వరకు వర్షం పడే అవకాశం ఉంటుంది. మిగిలిన మనకి ఇటు మన సిటీలోని మూడు జిల్లాలకి కూడా ప్రస్తుతం మనం ఎల్లో వార్నింగ్ అంటే హెవీ రెయిన్ఫాల్ వార్నింగ్ సెవెన్ ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల మధ్యలో రెయిన్ పడే అవకాశం ఉందని ఎల్లో వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మిగిలిన మనకి సౌత్లో ఉన్న ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, సిద్దిపేట ఈ జిల్లాలకి ఓన్లీ గ్రీన్ అంటే బిలో సెవెన్ సెంటీమీటర్స్, రెండు నుంచి మూడు సెంటీమీటర్లు చెదురుమదురుగా వర్షపడే అవకాశం ఉంది.
సార్ సార్ మామూలుగా మనం తీసుకున్నట్టయితే నిన్న సూర్యాపేట కావచ్చు, నల్గొండ భారీ వర్షాలు వచ్చాయి సార్ ఇక్కడ నిన్న.
నిన్న మనకి అత్యధికంగా నాగర్ కర్నూలులో ఇరవై ఇరవై సెంటీమీటర్ల రెయిన్ఫాల్ రికార్డ్ అయింది.
ఓకే
మిగిలిన మనకి నల్గొండ, సూర్యాపేట, ఇటు మహబూబ్ నగర్ జిల్లా, మన రంగారెడ్డిలో కూడా పన్నెండు సెంటీమీటర్ల వరకు రికార్డ్ అయింది. అలాగే సంగారెడ్డి, వికారాబాద్ ఈ ప్రాంతంలో కూడా ఎనిమిది నుంచి పది సెంటీమీటర్ల వరకు మనకి రెయిన్ఫాల్ రికార్డ్ అయింది.
సార్, రాష్ట్రంలో ప్రస్తుతం రెయిన్ఫాల్ ఎట్లా ఉంది సార్? సర్ప్లస్కి వచ్చేసామా
మనం ప్రస్తుతం సర్ప్లస్ ప్లస్ సిక్స్ పర్సెంట్ వరకు చేరుకున్నామండి. ప్లస్ సిక్స్ పర్సెంట్ వరకు నిన్నటి రెయిన్ఫాల్ తోటి మనం చేరుకోవడం జరిగింది.
సార్? డెఫిషియట్ ఉన్న జిల్లాలు ఏమన్నా ఉన్నాయా సార్ ఇప్పటికీ రెయిన్ఫాల్?
డెఫిసిట్ ఉన్న జిల్లాలు ఇప్పటికీ ప్రస్తుతం చూసుకున్నట్టే ఆదిలాబాద్ ఒక లెవెన్ పర్సెంట్ డెఫిసిట్ ఉంది. జయశంకర్ భూపాలపల్లి ఇరవై మూడు పర్సెంట్, మెడ్చల్ మల్కాజ్గిరి మైనస్ పంతొమ్మిది, ఇంకా మంచిర్యాల మైనస్ ఇరవై మూడు, అట్లాగే రంగారెడ్డి సంగారెడ్డి సంగారెడ్డి మైనస్ ఇరవై ఒకటిలో ఉంది. రంగారెడ్డి ప్లస్ ఇరవై ఐదులోకి వెళ్ళిపోయాము. Hyderabad ప్లస్ ముప్పై ఎనిమిదిలో ఉన్నాము. మన మేడ్చల్ మల్కాజ్గిరి మటుకు స్టిల్ సిటీలోని మూడు జిల్లాల్లో మేడ్చల్ మల్కాజ్గిరి మైనస్ నైన్టీన్ పర్సెంట్లో ఉంది.
సార్, టెంపరేచర్ ఎలా ఉండబోతుంది? మనకు కూల్నెస్ కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. మనం చూసుకోవచ్చు త్రీ డేస్ బిఫోర్ ఒక్కపోతగా ఉండేది, ఎట్లా ఉంటుంది టెంపరేచర్?
మనకి ఈ సినాప్టిక్ ఫీచర్స్ లేనప్పుడు ఇంతకాలం మనకి పడిన Rains క్యుములోనింబస్ మేఘాల వల్ల వేడిమి వల్ల పడ్డాయి. ఆ అప్పుడు ఏంటంటే సా పగలంతా ఎండగాసి మనకి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు డిగ్రీల వరకు వివిధ ప్రాంతాల్లో మనకి టెంపరేచర్లు రికార్డ్ అయ్యి ఈ వేడిమి వల్ల సాయంత్రం సమయంలో తేమ లభించిన చోటల్లా క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు పడేవి. అయితే మనకి సినాప్టిక్ సిచ్యుయేషన్ అంటే ఈ మాన్సూన్ టైంలో ఇటువంటి సినాప్టిక్ ఫీచర్ లైక్ మనకి అల్పపీడనము, ఉపరితల ఆవర్తనము ఇటువంటివి ఉన్నప్పుడు ఏంటంటే ఒక రెండు మూడు రాష్ట్రాల మేర కూడా పూర్తిగా క్లౌడీనెస్ వచ్చేస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ క్లౌడీనెస్ ఉంటుంది. అది నిన్న మన నిన్న మార్నింగ్ నుంచి చూస్తున్నాము. మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ చుట్టుపక్కల ఇతర రాష్ట్రాల్లో కూడా పూర్తిగా క్లౌడీనెస్ ఉండటం వల్ల మనకి అట్మాస్ఫియర్ కూల్గానే ఉంటుంది. అయినప్పటికీ మనకి ఈ సర్క్యులేషన్ వల్ల ఈ మాయిశ్చర్ అనేది మళ్ళీ ల్యాండ్ మాస్ మీదకి రావడం, అలాగే ఇటువైపు ద్రోణి ఉండటం వల్ల ఇటు అరేబియన్ సముద్రం నుంచి ఇటు బంగాళాఖాతం నుంచి రెండు వైపుల నుంచి కూడా మాయిశ్చర్ అక్యుములేషన్ జరిగి మనకి ఇది కూడా ఈ పగటిపూట పూర్తి క్లౌడీనెస్ ఉన్నప్పటికీ మార్నింగ్ ఆఫ్టర్నూన్ టైంలో లైట్ రెయిన్, డ్రిజిల్ అట్లా కంటిన్యూ అయ్యి సాయంత్రం అయ్యేటప్పటికి బాగా మాయిశ్చర్ అక్యుములేషన్ పూర్తి అయిన తర్వాత క్లౌడ్ ఫార్మేషన్ బాగా అయ్యి ఎక్కువగా వర్షాలు, భారీ వర్షం కానీ అతి భారీ వర్షం కానీ సాయంత్రం లేదా రాత్రి సమయాల్లో ఎక్కువ మనం వచ్చే అవకాశం చూస్తుంటాం.
సార్, రేపటి ఫోర్కాస్ట్ ఎలా ఉంది?
రేపటి ఫోర్కాస్ట్ మనం ఈ జిల్లాలకి ఆరెంజ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది నార్త్ తెలంగాణలోని.
రేపటి
రేపటి ఫోర్కాస్ట్ చూసుకున్నట్టయితే మనకి ఈ పశ్చిమాన ఉన్న మెదక్, కామారెడ్డి, నిజామాబాదు, నిర్మల్, ఆదిలాబాద్, కుమరం భీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, వరంగల్, మహబూబాబాద్ ఈ జిల్లాలకి మళ్ళీ ఆరెంజ్ వార్నింగ్ అంటే పన్నెండు నుంచి పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు ఈ జిల్లాలో రెండు మూడు చోట్ల వర్షం పడే అవకాశం ఉంటుంది. మిగిలిన జిల్లా వ్యాప్తంగా కూడా వర్షం ఉంటుంది. మన సిటీలోని జిల్లాలకి రేపు only light to moderate but occasional intense spells అని ఇచ్చాము. అంటే సాయంత్రం వేళల్లో ఒకటి రెండు చోట్ల కొద్దిగా ఉధృతమైన వర్షాలు అయినప్పటికీ హెవీ రెయిన్ఫాల్ స్థాయికి పోగ పోయే అవకాశం తక్కువ. రేపు light rain, drizzle, moderate rain వరకే సిటీలోను చుట్టుపక్కల మనకి ఈ సౌత్ తెలంగాణలోని ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం ఈ ప్రాంతంలో కూడా అదే విధంగా కొనసాగే అవకాశం ఉంటుంది.
సార్, ఈ ట్రఫ్ ఉందన్నారు కదా, ట్రఫ్లో ఎప్పటి వరకు ఉంటుంది సార్ ట్రఫ్? అలాగే సినాప్టిక్ పైకి వెళ్ళిపోతుంది, సో ట్రఫ్ ఎప్పటి వరకు ఉంటుంది?
ఈ ట్రఫ్ కూడా ఇప్పుడు మనకి ఏంటంటే ఈ ఇప్పుడు ఇక్కడ అల్పపీడనం ఉంది కాబట్టి దీనికి కనెక్ట్ కనెక్ట్ అయి ఉంది. ఇది బల ఇది ల్యా సముద్రంలో ఉన్నంతకాలం ఇది బలం పెరుగుతూ ఉంటుంది. ఏ అల్పపీడనమైనా ఏదైనా సముద్రంలో ఎంత ఎక్కువ సమయం ఉంటే సముద్రంలో ఉన్నంత కాలం దానికి సముద్రం వాటరు ఎవాపరేట్ అయ్యి ఎనర్జీ లభిస్తూ ఉంటుంది. అయితే అది తీరాన్ని దాటిన తర్వాత బలహీనపడటం గ్రాడ్యువల్గా స్టార్ట్ అవుతుంది. సో రేపు రాగల ఇరవై నాలుగు గంటల్లో అది తీరానికి చేరుకుని గ్రాడ్యువల్గా వీకెన్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో రాగల నలభై ఎనిమిది గంటల్లో ఇది వీకెన్ అయిపోయి ఇక్కడి వరకు పోయిన తర్వాత అప్పుడు ఈ ట్రఫ్ పొజిషన్స్ కూడా మారిపోతాయి.
సో మనం చూసుకోవచ్చు జూలై ఎండ్ నుంచి ఆగస్టు మనం ఎయిత్ నైన్త్ వరకు కూడా అంటే ఉక్కపోత కావచ్చు ఉంది, వర్షాలు కూడా లే లేవు. సో అలాంటి సందర్భాలు మళ్ళీ వస్తాయా
మాన్సూన్ పీరియడ్లో ఇది నార్మలేనండి. మాన్సూన్ వచ్చిన నూట ఇరవై రెండు రోజుల్లో అన్ని రోజులు మనకి వర్షాలు పడవు. ఇలాంటి సినాప్టిక్ ఫీచర్స్ అనేవి మనకి నెలకి రెండు సార్లు కానీ ఒకసారి కానీ వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు ఏంటంటే ఇది ప్రతిదాని లైఫ్ సైకిల్ మూడు నుంచి ఏడు రోజుల వరకు ఉంటుంది. మూడు నుంచి ఏడు రోజుల వరకు ఆ మూడు నుంచి ఏడు రోజుల వరకు ప్రతిసారి పూర్తిగా క్లౌడినెస్ ఉండి అకేషనల్గా లైట్ రెయిన్, డ్రిజులు ఉన్నట్టుండి మోడరేట్ రెయిన్, హెవీ రెయిన్ వివిధ ప్రాంతాల్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు పట్టడం అనేది ఇలాంటి సినాప్టిక్ ఫీచర్ ఉన్నప్పుడే జరుగుతుంది. లేనప్పుడు ఏమిటంటే మనకి ఈ ఎండ వేడిమి పెరిగిన తర్వాత ఎక్కడైతే వేడిమి ఎక్కడుందో ఉపరితల వాతావరణంలో ఎక్కడ తేమ లభించిందో ఆయా ప్రాంతాల్లో క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వాటి వల్ల రెయిన్ ఏంటంటే మనకి ఈ ప్రాంతం సిటీలోనే ఒక ప్రాంతంలో పడితే మరొక ప్రాంతంలో పడని పరిస్థితి ఉంటుంది. లేదా సిటీలో కూడా బాగా వేడిముండి బాగా మాయిశ్చర్ అవైలబిలిటీ ఉన్నప్పుడు సిటీ వ్యాప్తంగా కూడా మనం జూలై నెలలో ఒకసారి చూసాం, పది నుంచి పదిహేను సెంటీమీటర్ల పైన కూడా మనకి వర్షపాతం రికార్డ్ అవ్వడం జరిగింది. సో అటువంటి పరిస్థితుల్లో మనకి పగటి వాతావరణంలో బాగా ఉక్కపోత ఇబ్బంది కూడా ఎక్కువ ఉంటాయి.
సార్? ఇప్పుడు గత రెండు మూడు రోజుల్లో మనం అనుకున్నంత రెయిన్ఫాల్ అనేది మన తెలంగాణలో నమోదైందా? మనం లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి ఫోర్కాస్ట్ చేస్తున్నాం.
యాక్చువల్గా మనం నిన్న ఈ అల్పపీడనం ప్రారంభమైన తర్వాత నిన్న మనం నిన్నటికి ఈ రోజుకి రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. నిన్న ఒక పది జిల్లాలకి మనం రెడ్ అలర్ట్ రెడ్ అలర్ట్ అంటే ఇరవై సెంటీమీటర్ల పైబడి ఆ జిల్లాలో ఒక చోటైనా వర్షం పడే అవకాశం ఉన్నట్టయితే దానికి రెడ్ అలర్ట్ ఇస్తాం. అలా నిన్న పది జిల్లాలకి రెడ్ అలర్ట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు మూడు జిల్లాలకి రెడ్ అలర్ట్ ఇవ్వడం అయింది. అయితే ప్రస్తుతం ఈ సిస్టమ్ ఫామ్ అయిన తర్వాత చూసుకున్నట్టయితే మనకి ఈ ఈ నార్త్ ఇండియాలో ఢిల్లీ సమీపంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడటం వల్ల ఈ మాయిశ్చర్ అంతా కూడా చాలా భాగం ఇటు ఇటు రావాల్సిన మాయిశ్చర్ అటు సగ్ చేయబడటం వల్ల మనకి మనకి యాక్చువల్ అనుకున్న దానికంటే తక్కువ వర్షాలు పడటం వల్ల ఈరోజు మనం ఫోర్కాస్ట్ డౌన్ గ్రేడ్ చేసి ఓన్లీ ఆరెంజ్ వార్నింగ్ మటుకే ఈ రోజుకి రేపుకి ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మూడు రోజులకి ఎల్లో వార్నింగ్ మటుకే ఇవ్వడం జరుగుతుంది.
సో ఇక్కడ అల్పపీడన ప్రభావం అనేది ఢిల్లీకి వెళ్ళిపోయింది సార్. ఇక్కడ ఢిల్లీ
అల్పపీడన ప్రభావం కాదు, అల్పపీడనం వల్ల ఈ మాయిశ్చరు ఈ యాక్చువల్ అది మరొక చోట ఎక్కడైనా అల్ప ఇంతకంటే అల్పపీడనం కానీ దానికి అట్రాక్ట్ చేసే పరిస్థితి ఎటు ఉంటే అటు మూవ్ అవుతుంది. అయితే ఇక్కడ నిన్న ఢిల్లీ ప్రాంతంలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడటం వల్ల ఇటు రావాల్సిన మాయిశ్చర్లో కొంత భాగం అటు వెళ్ళిపోయింది. సో అందువల్ల మనకు అనుకున్నంతగా ఇటువైపు వర్షాలు పడలేదు. అయితే స్టిల్ మనకి నిన్న ముప్పై ప్రాంతాల్లో భారీ వర్షం అంటే ఏడు సెంటీమీటర్ల పైబడి ముప్పై ప్రాంతాల్లో రికార్డ్ అయింది. ఒక ఎనిమిది ప్రాంతాల్లో అతి భారీ వర్షం పన్నెండు సెంటీమీటర్ల పైబడి రికార్డ్ అయింది. ఒక ప్రదేశంలో ఇరవై సెంటీమీటర్లు మనకి నాగర్ కర్నూలు జిల్లాలో ఇరవై సెంటీమీటర్లు పైబడి కూడా ఒక చోట రికార్డ్ అయింది.
సార్, ఈ వర్షాకాలం అయితే మనకు నార్మల్ వర్షాలు అనుకోవచ్చా? అంటే ఇప్పటి వరకు మనకు ఆఫ్ అయితే అయిపోయింది రైనీ సీజన్లో. సో ఇప్పుడు మన సెకండ్ హాఫ్ నడుస్తుంది. సో మనం అనుకోవచ్చా ఈసారి సాధారణ వర్షాలు ఈ సీజన్లో అని?
మనకి ఇప్పుడు మన monthly forecast as well as remaining period of monsoon September ending వరకు వచ్చిన ఫోర్కాస్ట్ని బట్టి కూడా మనకి నార్మల్ రెయిన్ఫాల్ కంటే తెలంగాణలో కొద్దిగా ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. మనం ఇప్పుడు ఆల్రెడీ ఈరోజు నిన్న పడిన వర్షాలతోటి ఈరోజు ప్లస్ మూడు పది శాతానికి చేరుకున్నాం. మరొక నాలుగు రోజులు మనకి కంటిన్యూస్గా వివిధ ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి ఓవరాల్గా మనం ఈ మాన్సూన్ పాజిటివ్లోనే ముగించే అవకాశం ఉంటుంది.
Thank you sir. Okay.